Friends, welcome to my channel Indiraanil vlogs. ఈరోజు మనం నువ్వులు బెల్లంతో నువ్వులు ఉండలు చేసుకుందామండి. చాలా చాలా హెల్తీగా ఉంటాయి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కేజీ నువ్వులు, హాఫ్ కేజీ బెల్లం, కొద్దిగా పాలు, బాదం పప్పు కొద్దిగా, ఆక్రోట్ కొద్దిగా తీసుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ దాంట్లోకి. ఓకేనా? ఇప్పుడు కేజీ నువ్వులు తీసుకున్నాం కదండి. Half K G half K G two పార్ట్స్గా చేసేసుకొని బాండీలో పెట్టుకొని లైట్గా వేయించుకోవాలండి. ఇవి నిలవ ఉంటాయి. నిలవ ఉండడం కోసం లైట్గా వేయించుకొని పెట్టుకోవాలి నువ్వులు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా లైట్గా దోరగా లైట్గా వేయించుకోవాలండి. ఎక్కువ కూడా అవసరం లేదు, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ సరిపోతుంది ఫ్రెండ్స్. ఓకే, ఒక ఫైవ్ మినిట్స్ లైట్గా వేయించేసుకొని పెట్టేసుకోండి. వేసేసుకొని మిక్సీ వేసేసుకుందాం. ఓకేనా? బాదం పప్పు ఆకుకూర వేసుకుని జీడిపప్పు కూడా ఉంటే వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను మా ఇంట్లో ఈ రెండు ఉన్నాయి, వేసాను. వేసుకొని లైట్గా వేయించేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలండి. నువ్వులు, బాదం పప్పు, ఆకుకూర అన్నీ వేయించుకొని లైట్గా వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంతసేపు ఆరిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామే. ఫ్రెండ్స్, ఇలా జార్లో వేసుకొని మిక్సీ వేసుకోవాలి. మిక్సీ వేసేసుకున్నామండి. మిక్సీ వేసేసుకుని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఫ్రెండ్స్, ఇలా మిక్సీ వేసేసుకోవాలండి. మిక్సీ వేసేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి పిండి. ఫ్రెండ్స్, ముందు బెల్లాన్ని ఒక గిన్నెలో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కరిగించేసుకొని వడగట్టుకుందామండి. ఎందుకంటే కొద్దిగా మట్టి అలా వస్తుంది, ఇసుక అవి వస్తాయి కాబట్టి వడగట్టేసుకొని మళ్ళీ పాకం వేరే గిన్నెలోకి మార్చుకుందాం. ఓకేనా? ఏమండి, బెల్లము బెల్లంలో కొద్దిగా వాటర్ వేసి వడకట్టేసుకున్నామండి. ఆ వాటర్ దీంట్లో పోసేసుకొని బెల్లం పాకం పట్టేసుకుందాం. ఉండపాకం వచ్చే వరకు పెట్టుకోవాలి.
మీరేంటమ్మా అన్నం ఇంకా వండలా?
ఫ్రెండ్స్, బెల్లం పాకం అయిపోయిందండి. ఇలా ఉండగట్టేలాగా చూసుకోవాలి. ఓకేనా? దీంట్లో ఇప్పుడు మనం నువ్వులు పొడి చేసింది వేసేసుకుందామండి దీంట్లో బెల్లంలో. ఓకేనా? దీంట్లో ఒక నాలుగు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందామండి. నెయ్యి వేసేసుకొని ఇప్పుడు పిండి వేసేసుకుందామే. నువ్వులు పొడి పెట్టుకున్నాం కదా, నువ్వులు పొడి, ఈ పొడి వేసేసుకుందాం దీంట్లో. పొడి వేసేసుకొని కలిపేసుకోవడమేనండి. కలిపేసుకున్న తర్వాత ఉండలు చేసేసుకుందాం. ఓకేనా?
ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగా పాకంలో నువ్వుల పొడి వేసేసుకొని ఇలా కలిపేసుకోవాలండి. కొద్దిగా ఆరిన తర్వాత ఉండలు చేసుకుందాం. అప్పుడు ఫైనల్ కంక్లూషన్ చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఏమండి, నువ్వుల పొడి పాకంలో వేసుకున్న తర్వాత ఈ విధంగా ఉండ చుట్టుకోవాలండి. మొత్తం ఉండలు చుట్టేసుకున్న తర్వాత మీకు చూపిస్తాను లాస్ట్ కంక్లూజన్. ఓకేనా? నా ఛానల్ చూడండి, అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Friends, ఇలా ఉండలు చేసేసుకోవాలండి. ఫైనల్ కంక్లూజన్ ఇదే. నువ్వులు బెల్లంతో నువ్వులు ఉండలు తయారు చేశాను ఫ్రెండ్స్. మీరందరూ చూ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోద్దే. ఓకేనా? Thank you.